తుఫాను ప్రభావంతో పశ్చిమ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక మరిన్ని వివరాలను మా ప్రతినిధి శేషు అందిస్తారు.
Phethai తుఫాన్ ప్రభావం పశ్చిమ గోదావరి జిల్లాలో స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతం, అలాగే నరసాపురం, మొగల్తూరు మండలాల్లో తీర ప్రాంత గ్రామాలంతా కూడా ఒక భయాందోళన వాతావరణం కనిపిస్తుంది. అదేవిధంగా రైతులు ఇప్పటికే ఒక పక్క పంట కోత కోసి పొలాల మీద ఉంది, ఇంకా ఆ పంట అలాంటిది ఈ వర్షాలు అకాలంగా వర్షాలు పడుతున్నాయి తుఫాన్ ప్రభావంతో. దీంతో కూడా రైతులకు ఆందోళన పరిస్థితి కనిపిస్తుంది. మన ఒక సముద్ర తీరంలో చూసినట్టయితే ఎలా ఉంది పెథాయ్ తుఫాన్ ప్రభావంతో సముద్రం ఏ విధంగా ఉందనేది మనం ఒకసారి విజువల్స్లో చూస్తే అల్లకల్లోలంగా కనిపిస్తుంది సముద్రం. ముఖ్యంగా నరసాపురం తీర ప్రాంతంలోని గ్రామాల్లో చూస్తే ఈ సముద్రం ఈ విధంగా ముందుకు రావడంతో వీళ్ళంతా కూడా ఒక ఆందోళన వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే అధికారులు ఎప్పటికప్పుడు అన్ని గ్రామాల్లో ముఖ్యంగా మండల స్థాయి అధికారులు కూడా తుఫాన్ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఒకసారి మనం విజువల్స్లో చూద్దాం ఏ విధంగా సముద్రం ఉప్పొంగుతుందో. అలలు దాదాపు ఐదు అడుగుల మేర అలలు ఎగిసిపడుతున్నాయి. ఇరవై మీటర్లు పైగా సముద్రం ముందుకు వచ్చింది. ఇంకా రాను రాను కూడా అలల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. మరొక పదమూడు గంటల్లో ఈ తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈదురు గాలుల తీవ్రత కూడా మరింతగా పెరుగుతుంది కాబట్టి ఇప్పటికే అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. అదేవిధంగా మత్స్యకారులు ఎక్కడా కూడా వేటకు వెళ్ళొద్దని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా వీటిలన్నిటికీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఒక పక్క అధికార యంత్రాంగం అంతా కూడా తుఫాన్ ఏ విధంగా ముందుకు ఈ ఏదైతే ఈ తుఫాన్ గండాన్ని ఏ విధంగా ముందుకు దాటాలనే దానిపై స్పష్టంగా ఇప్పటికే సమాలోచనలు చేస్తున్నారు. అధికారులతో మాట్లాడుతున్నారు. తీర ప్రాంత గ్రామాల ప్రజలతో కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి వారు ఆ గ్రామాల నుంచి ముందు బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు వారి చేత. మరోపక్క ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా నరసాపురం వచ్చేసింది. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా సిద్ధంగా ఉంది. ఏ క్షణంలో అయినా ఈ గ్రామాల ప్రజలను తరలించేందుకు కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సన్నాహాలు చేస్తున్నాయి. నరసాపురం, పెద్దమైనవానిలంక, చిన్నమైనవానిలంక ఈ గ్రామాల మధ్య సముద్రం ఏ విధంగా అల్లకల్లోలంగా మారిందో మనం విజువల్స్ చూడవచ్చు. ఈ Phethai తుఫాన్ ప్రభావం పశ్చిమ గోదావరి జిల్లాపై ఏ విధంగా ఉంటుందో, ఎంత మేరకు నష్టం చేస్తుందో అనేది ఇప్పటికే ఒక ఆందోళన వాతావరణం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రైతులు చూసినట్టయితే వరి వరి పొలాలు కోతలు కోసి పంట ఇంటికి చేతికొచ్చే టైంలో ఈ విధంగా వర్షాలు పడడం, తుఫాన్లు రావడంతో రైతులు తీవ్ర స్థాయిలో ఆందోళన పడుతున్నారు. పంట ఆరుగాలం కష్టపడిన పంట కాస్త ఇంటికి తీసుకెళ్లే ముందు ఈ విధంగా తుఫాన్లు మింగేస్తాయని ఒక ఆందోళన అయితే ఇటు రైతుల్లో కనిపిస్తుంది. మరోపక్క చూసినట్టయితే ఇటు ఏదైతే అలలు కూడా ఉప్పొంగుతున్నాయి, అలలు తీవ్రత కూడా రాను రాను పెరుగుతుంది. మనం చూస్తే ఇక్కడ నిలబడలేని పరిస్థితి కనిపిస్తుంది. అలలు ఉగ్ర రూపం దాల్చి రాను రాను ముందుకు చొచ్చుకొస్తున్నాయి. మరోపక్క అలలు ఎగిసిపడుతున్నాయి. దాదాపు ఒక్కొక్క అల కూడా పది అడుగుల మేర ఎగిసిపడుతోంది. ఈ విధంగా నరసాపురం తీర ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. Phethai తుఫాన్ ప్రభావంతో ఈ గ్రామాల్లో ఒక భయాందోళన వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే అధికారులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అవసరమైతే ఈ గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పేసి కూడా చెప్తోంది. ఇప్పటికే పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. తుఫాన్ షెల్టర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రామాల ప్రజలందరినీ కూడా తరలించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మొత్తానికి తుఫాన్ ప్రభావం ఎలా ఉంటుందనేది మరి కొద్ది గంటలు గడిస్తే కానీ తెలియని పరిస్థితి. తుఫాన్ ప్రభావం ఎలా ఉంటుందనేది మాత్రం అంతా కూడా ఒక ఆసక్తిగా మారింది. కెమెరా ప్రసాద్తో శేషు, hmtv, నరసాపురం నుండి.
Phethai తుఫాను తీరం దాటింది. ఈ నేపథ్యంలో వెలగపూడి సచివాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ఇక Phethai క్రమంగా బలహీన పడుతుందంటున్న కంట్రోల్ రూమ్ అధికారి బాబుతో మా ప్రతినిధి Swaroopa face to face.
Real time governance వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం Phethai తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఇక్కడ మనం ఉన్నాము. అయితే ఇక్కడ అనుక్షణం కూడా అబ్జర్వ్ చేస్తున్నటువంటి అధికారులు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం బాబు గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ Phethai తుఫాన్ ప్రభావం ఎలా ఉంది?
Phethai అనేది దగ్గర దగ్గర పన్నెండు గంటలకు మనము ముందే ఫోర్కాస్ట్ చేసినట్టు కత్రేనికోన తాళ్లరేవు ఏరియాలో క్రాస్ అయింది. దాని లెఫ్ట్ ఎడ్జ్ టచ్ అయింది అనమాట. ఇప్పుడు అది క్రాస్ అవుతా ఉంది. ముఖ్యంగా యానం కాకినాడ ఏరియాలో నెక్స్ట్ టూ అవర్స్లో eighty five to ninety kilometres per hour speed విండ్తో భారీ వర్షాలు కూడా పడుతుంది. ఇది ఒక పదహారు kilometre per hour total system move అవుతుంది అనమాట. కొంచెం స్లో అయింది, దానివల్ల కొంచెం ఇంపాక్ట్ ఈ ఏరియాస్లో కొంచెం ఎక్కువ టైం ఉంటుంది. తర్వాత ఇది తుని వైపు కూడా వెళ్తాయి. అక్కడ నుంచి మళ్ళీ పాయకరావుపేట అప్ టు అచ్యుతాపురం దీని ఇంపాక్ట్ ఉంటుంది. మళ్ళీ డిసిపేట్ అవుతుంది. ఇప్పుడే డిసిపేషన్ ఉంది కానీ కొంచెం కొంచెం ఇప్పుడు eighty five to ninety kilometre speed ఉంది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఇంటి బయటకు రాకూడదు, ఎవరు కూడా వెహికల్స్ డ్రైవ్ చేయకూడదు. ఇప్పుడే మనకు చిన్న కొన్ని డ్యామేజెస్ వచ్చినాయి. అవి కూడా మనం ఇచ్చినటువంటి ఇది కొంతమంది డ్రైవింగ్ కోసం వెళ్ళింది, దానిపైన పోల్స్ పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ సంబంధించిన విషయానికి వస్తే కొన్ని చోట్ల పోల్స్ పడిపోయినాయి. చాలా చోట్ల ముందు జాగ్రత్త ఎలక్ట్రిసిటీ సప్లై క్లోజ్ చేయడం జరిగింది. థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్స్ కూడా కొన్ని స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. ఇవి అన్నీ కూడా అన్ని చోట్ల ప్రభుత్వ అధికారులు, అది ఫైర్ కావచ్చు, పవర్ కావచ్చు, హెల్త్ కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కూడా అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడే దగ్గర దగ్గర ఒక ఇరవై చోట్ల చెట్లు పడిపోయినాయి. దాంట్లో పద్నాలుగు ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. అంటే ముందు ముందు చూపుతో ఈ మనం ఫోర్కాస్టింగ్ ద్వారా అందరినీ అలర్ట్ చేసి అందరూ అన్ని చోట్ల సీఎం గారి ఆదేశాలు ఉన్నారు కాబట్టి ఇంత స్పీడ్లో we are able to come out. So ప్రాణ నష్టం అనేది మ్యాక్సిమం తగ్గించుకోవాలి. అదేవిధంగా ఇంకా డ్యామేజెస్ కూడా తగ్గించుకోవాలి. ఈ వచ్చినటువంటి లాసెస్ అన్నీ కూడా మనము ఇంకా ఎన్యూమరేట్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏమంటే ఎవరు కూడా ఇంటికి బయటకి వెళ్ళకూడదు. అదేవిధంగా ఈ పూరిళ్ళు కానీ ఇలాంటి చో దీనిలో ఉండేవాళ్ళు ప్రభుత్వం వారు చెప్పిన పక్కన ఉన్నటువంటి పునరధివాస కేంద్రానికి వెళ్ళాలి. ఇప్పుడు దాదాపు ఇరవై వేల మంది ఈస్ట్ గోదావరి జిల్లాలో ముఖ్యంగా నూట నలభై ఏడు పునరధివాస కేంద్రాలు ఉన్నారు. వాళ్ళకు భోజన సదుపాయాలు కూడా పెట్టారు. డ్రింకింగ్ వాటర్ అన్నీ కూడా అరేంజ్ చేశారు. అదేవిధంగా జనరేటర్స్ అన్నీ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర అరవై తొమ్మిది సెల్ టవర్స్ కూడా పని చేయడం లేదు ఇప్పుడు. అది కూడా పునరుద్ధరణ. ఇప్పుడు తుని అది కాకి యానం, కాకినాడ, తుని ఉండే వాళ్ళ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. Eighty five to ninety kilometres స్పీడ్లో it is a good wind speed. Titli కంటే తక్కువ ఉంది, బట్ స్టిల్ ప్రజలకు సంబంధించి ఇది ఒక స్పీడ్ అనేది హైగానే ఉంది. సో దయచేసి ఎవరు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా బయట ప్రయాణించడానికి ట్రై చేయకూడదు.
ఈ తుఫాన్ ఎన్ని రోజుల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది?
ఈరోజు ఐదు గంటల లోపల పూర్తిగా ఇది డిసిపేట్ అయిపోతుంది. కానీ వర్ష ప్రభావం అనేది కొంచెం ఉంటుంది, రేపు దాకా కంటిన్యూ అవుతాయి. బట్ విండ్ స్పీడు అదేవిధంగా డిసిపేషన్ అనేది ఈరోజు I five to six ఆ టైం లోపల పూర్తిగా అయిపోతుంది.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా తిత్లీ తుఫాన్ కంటే అంత ప్రభావం అనేది అయితే ఈ Phethai కాదు అనేసి కూడా ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ప్రధానంగా ఇంటి నుంచి బయటకు మాత్రం ఎటువంటి ప్రజలు కూడా రావద్దు. ముఖ్యంగా ఈ తుఫాను తీరం దాటింది కాబట్టి వాహనాల మీద అంటే టూ వీలర్స్ మీద ఎక్కువగా ప్రయాణం చేయొద్దు. అలాగే పూరిళ్ళలో ఉండే వాళ్ళు మాత్రం సగం మంచిగా ఉన్న ఇళ్ల వైపు వెళ్ళాలని కూడా అధికారులు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అయితే ఇప్పటికే చాలా రాష్ట్రంలోని ఈ తుఫాన్ ప్రభావం ఉన్న ప్రాంతాల్లో చాలా వరకు కూడా విద్యుత్ కూడా నిలిపివేయటం జరిగిందని కూడా బాబు తెలియజేస్తున్నారు. Camera person Harish.